ఉందో అది వైట్ కలర్తోనే కుట్టాలి. ఈ బ్లాక్ ఉంటే డార్క్ కలర్ ఉంటే వైట్ కుట్టాలి, మీకు వైట్ కలర్ ఉంటే బ్లాక్ కుట్టాలి. ఏదైనా మీరు ఆ కనిపించేటట్లుగా ఉండాలి. ఇవన్నీ ఇలా అవుట్లైన్లు కుట్టేసిన తర్వాత కాటన్ దారంతో ఆ తర్వాత చూపిస్తాను వర్క్ అనేది అక్కడ నుంచి మొదలవుతుంది, అసలైన వర్క్ అనేది. చూడండి, వైట్ అనేది వైట్ కాటన్ దారంతో కుట్టేసిన తర్వాత ఇలా అవుట్లైన్లు కనిపించేటట్లుగా అప్పుడు మీరు ఏం చేయాలంటే నెట్ క్లాత్ అనేది ఇలా తీసుకుని నెట్ క్లాత్ అనేది దాని మీద వేయాలి. వేస్తే చూసారా ఎలా కనిపిస్తుందో. ఇలా కనిపించినప్పుడు ఏం చేయాలంటే ముందు ఏంటంటే మీరు మీ దగ్గర గోల్డ్ కాటన్ దారం అయినా ఏదైనా ఒక వైపు అనేది ఇలా ముందు అనేది ఒక వైపు ఇలా కాటన్ దారంతో అనేది ముందు చూడండి, ఇలా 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 నార్మల్గా ఇలా దూరం దూరం స్టిచెస్ అనేవి వేసుకుంటూ ఇది చూడండి, జాగ్రత్తగా గమనించండి పైనుంచి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట నెట్వర్క్లో. చాలా మందికి నెట్ అనేది బిగించడం అనేది తెలియట్లేదు. ఇలా ఇలా వేలుతో సరి చేసుకోండి, ఇలా ఇలా వేలుతో సరి చేసుకుని నీట్గా ఒకవైపు స్ట్రైట్గా కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఏం చేయాలో తెలుసా, ఇప్పుడు చూడండి ఇక్కడ ఇక్కడ చూడండి, ఇలా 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 చేత్తో ఇలా పట్టుకుని ఇలా ఒక ఒక చెయ్యి అనేది ఇలా వేసి కిందకి మళ్ళీ ఇటువైపు చూడండి ఇలా నీట్గా చూసారా, ఇలా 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 అనేది ఇటువైపు వచ్చేయాలి, కుట్టుకుంటూ వచ్చేయాలి, నీట్గా ఫిట్ చేయాలి my dear friends. ఇదే చాలా అవసరమైన వర్క్ అన్నమాట. మీరు ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి వాళ్ళు కూడా ఇలాగే ఫిక్స్ చేస్తారు. ఇలా ఫిక్స్ చేస్తేనే మీకు కరెక్ట్గా ఎక్సలెంట్గా వస్తుంది వర్క్ అనేది. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇలా చూడండి ఇటువైపు వచ్చేసా చూసారా, ఇలా వైపు అంటే న్యాచురల్గా ఉండాలి నెట్ అనేది, న్యాచురల్గా టైట్లో అంటే ఎక్కువ లాగేయకూడదు నెట్ని. ఇప్పుడు ఏం చేయాలి చూడండి, ఇక్కడ ఇక్కడ అనేది నీట్గా మీ దగ్గర ఏమైనా సూది ఉంటే, పొడవు సూది ఉంటే ఏమైనా ఇలా అనేది ఇక్కడ ఇలా పెట్టేయండి, సూది అనేది ఇలా పెట్టేయండి. పెట్టేసి ఏం చేయాలి, జాగ్రత్త చూడండి, న్యాచురల్ న్యాచురల్ టైట్ అనేది ఉండాలి. ఉండిన తర్వాతే ఆ న్యాచురల్ టైట్ మీదే ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇలా కుట్టేశా చూడండి ఫైనల్గా. చూడండి ఇక్కడ ఏం చేయాలంటే దారం అనేది కింద తెంచేయండి. తెంచేసిన తర్వాత కింద దారం తెంచేసిన తర్వాత పైకి ఇలా లాగేయండి. దారం ఇలా దా లాగేస్తే దీన్ని ఇలా లాక్ చేసేయండి. చేసేస్తే ఇక్కడ లాక్ అయిపోతుంది. మళ్ళీ ఇలా కావాలనుకుంటే ఇది ఇలా విప్పామనుకోండి, ఇదంతా విప్పి వచ్చేసిద్ది. ఓకేనా? తర్వాత చూడండి చూడండి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ విషయం ఏంటంటే మీరు ఈ ఏదైతే ఇక్కడ కనిపిస్తుంది చూసారా మేము వేసిన కలర్ అనేది, దాని మీదే మళ్ళీ ఆపి ఆపకుండా మీరు దాని మీద దాని పక్కనే దాని పక్కనే కరెక్ట్గా జరీతో అనేది అవుట్లైన్ అనేది కుట్టుకుంటూ వెళ్ళండి. జరీతో అవుట్లైన్ అనేది కుట్టుకుంటూ వెళ్ళండి, దాని పక్కనే ఆనించుకుని, లేకపోతే దాని మీద ఎక్కించేయండి పర్లేదు, కానీ దాని మీదే రావాలి. ఇలా వచ్చేసిన తర్వాత ఇప్పుడు చూడండి మొత్తం కుట్టిన తర్వాత అటు ఇటు చూడండి, జాగ్రత్త చూడండి. మేము ఏదైతే కాటన్ దారంతో కుట్టాము చూసారా వైట్ కలరు, దాని మీద కానీ దాని పైన కానీ ఇలా కుట్టుకుంటూ వెళ్ళండి. ఇలా రెండు వైపులు కూడా కుట్టాలి. ఎక్కడైతే ఎక్కడెక్కడైతే మీరు కుట్టారో అక్కడక్కడ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయినప్పుడు ఇప్పుడు చూడండి, ఇ- ఇలా మొత్తం అటు ఇటు కుట్టేసిన తర్వాత ఏం చేయాలో చూపిస్తాను, జాగ్రత్త చూడండి చూడండి, అటుపక్క ఇటుపక్క కుట్టేశాను. కుట్టేసిన తర్వాత ఏం చేయాలి, ఇటువైపు అనేది మళ్ళీ కిందకు వచ్చేయాలి. అంటే ఎండ్ అయిపోయింది ఇక్కడ ఇక్కడ ఎండ్ అయిపోయిన చోట కూడా మీరు ఇలా అనేది కుట్టుకోవాలి, అటు ఇటు అనేది. కుట్టేసిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ అనేది కంపల్సరీగా మీరు కట్ వర్క్ అనేది చేసుకోవాలి. కట్ వర్క్ అంటే ఇది చూడండి, ఇటు అటు ఇటు అటు, ఇలా అటు ఇటు, ఇలా కట్ వర్క్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా. నేను జరీతో చేస్తున్నా, కానీ చాలామంది పింక్ కలర్ దారంతోనే, ఇది పింక్ కలర్ క్లాత్ అన్నమాట, ఈ పింక్ కలర్తోనే కాటన్ దారంతోనే చేస్తారు. అది చాలా ఉత్తమం, చేసుకోవచ్చు అలా కూడా. కానీ మీకు తెలియాలని చెప్పి నేను జరీతో చేయడమే. కానీ విషయం ఏంటంటే పింక్ కలర్లో పింక్ కలర్ కాటన్ దారంతో చేస్తే ఇలా కట్ వర్క్ అనేది అస్సలు కనిపించదు, ఆ అఫీషియాలిటీ కూడా ఉంటుందన్నమాట. అది కూడా మీకు ఒక పాయింట్ అనేది చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను మై డియర్ ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ పాయింట్ కూడా మైండ్లో పెట్టుకోండి. పింక్ కలర్ తీసుకున్నప్పుడు క్లాత్ మెరూన్ కలర్ తీసుకుంటే maroon maroon colour same colour cotton దారంతోనే ఇలా కట్ వర్క్ చేసుకోవాలి. ఇలా ఒక లైన్ వేసేసి జరీ లైన్ అనేది ఇలా కుట్టేసిన తర్వాత అలా వేసేయాలి. చూడండి, ఇటు ఒకటి అటు ఒకటి, ఇటు ఒకటి అటు ఒకటి, కట్ వర్క్ అంటే అదే, అటు ఇటు అటు ఇటు అటు ఇటు, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చూడండి, మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది ముందు ఈ కట్ వర్క్ అనేది చేసేసా. చేసేసిన తర్వాత ఏం చేయాలంటే దీన్ని మగ్గాన్ని తిప్పిన తర్వాత వెనకాల కట్ చేయాలి ఈ కట్ చేసి ఈ కాలం
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలా మంది WhatsApp లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
నెట్ అనేది అలాగే ఉండాలి ఓకేనా? అలాగే ఉంటూ ఈ కత్తెరతో కట్ చేసుకుంటూ వెళ్ళాలి వెనకాల నుంచి. ముందు ఈ క్లాత్ అనేది పట్టుకోండి, పట్టుకుని కొంచెం కట్ చేయండి. కట్ చేస్తే మొత్తం కట్ చేసేయవచ్చు. ఇక నెట్ అనేది మీకు
ఇలా ఉండాలన్నమాట, టైట్ అనేది రావాలి. ఇక్కడ నొక్కితే ఇలా టైట్గా ఉండాలి, లేకపోతే ఇలా ఉంటే ముడతలు ముడతలు వచ్చేస్తాయి. చెప్పా ఈ ఈ పద్ధతిలోనే మీరు ఫిట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు చూడండి వర్క్ చేస్తున్నా చూడండి. ఇలా అనేది ఏంటంటే స్టోన్స్ అనేవి అక్కడక్కడ పెట్టి పూసలు అనేవి వేయాలి. ఇప్పుడు పూసలు వేస్తున్నాను చూడండి.
చూడండి, నెట్ మీద మీరు ప్రశాంతంగా ఒక సూది అనేది టైట్గా పెడితే ఆ ఏదైతే నెట్ ఉన్నది చూసారా, అది చిరిగిపోయే అవకాశం ఉంది. ఎవరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు చాలా చాలా టైట్గా పెట్టేస్తారు. అలా కాకుండా చేతి లూజ్ చేత్తో చేసేయడమే వర్క్. ఎంత హెవీ వర్క్ అయినా చేసుకోవచ్చు మై డియర్ ఫ్రెండ్స్. చూడండి, నేను కుడుతున్నాను అలాగే పూసల చుట్టూ. కుట్టిన తర్వాత చూడండి, ఇలా అనేది ఏంటంటే మీరు నీట్గా కుట్టేస్తే ఇది ఎక్సలెంట్ వర్క్ అయిపోతుంది. ఇక్కడ ముడి అనేది వేసేయండి, పర్లేదు, అక్కడే వేసేయాలి మీరు. కాకపోతే దారం అనేది ఎక్కువ లాగమాకండి. లాగి చేయడం, సూత్తో గట్టిగా చేయడం అనేది ఈ నెట్ మీద పనికిరాదు. ఇలా చూసారా, వర్క్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు చూడండి, ఇలా మీరు ఈ నెట్లో ఏంటంటే ఒక క్లమ్ ఒక గజిబిజి వర్క్ లాగా చేద్దామని చెప్పి నేను ఈ నెట్ మీద వర్క్ చేస్తున్నాను. మీరు అర్- అర్థం చేసుకోవాలి. ఈ నెట్లో కూడా ఇలా గజిబిజిగా చేస్తారు వర్కులు, డ్రెస్సులకి వేసి నీ- కింద బార్డర్ లాగా గజిబిజిగా. కానీ ఇవి కాస్ట్లీ డ్రెస్సుల్లో ఉంటాయి ఎక్కువగా. ఏంటంటే మీకు ఫారెన్ కంట్రీస్లో ఈ డ్రెస్సులు ఉంటాయన్నమాట. సౌదీలో, దుబాయ్లో డ్రెస్సులే, ఆ డ్రెస్సులే వాడతారు అక్కడ. ఆ డ్రెస్సులకి ఇలాంటి బార్డర్స్ అనేవి హ్యాండ్స్కి కానీ, లేదంటే జస్ట్ ఏదైతే మీకు డ్రెస్ ఉంది చూసారా, కింద బార్డర్ లాగా కానీ ఇలా ఉంటాయన్నమాట. చాలా చాలా కాస్ట్లీ వర్కులు. ఇంకా కొన్ని రోజుల్లో మీకు దుబాయ్లో, సౌదీలో ఉన్న వర్కులన్నీ ఎలా చేస్తారో ఆ వీడియో వస్తుంది. ఈ నాలుగైదు రోజుల్లో వస్తుంది. రాగానే మీకు ఆ వీడియో అనేది ఈ డిస్క్రిప్షన్ లింక్లో కింద పెడతాను అనమాట. మీరు చక్కగా చూడండి, మీకు అర్థమవుతుంది ఎలాంటి వర్కులు అక్కడ నడుస్తాయి. చూడండి, గమ్ముతో అంటించేయాలి ఇవన్నీ స్టోన్స్ అనేవి. మీకు కావాల్సిన కలర్స్ అనేవి అంటించుకోండి. కాకపోతే ఏంటంటే ఇది అంటించుకోవడం వల్ల ఏంటంటే ఆరిపోయిన తర్వాత జర్దోసి కుడితే ఎక్సలెంట్గా ఉంటాయి. నేను తర్వాత కుడతాను, ముందు అంటించేస్తున్నాను చూడండి. చూడండి, ఇలా అంటించడం అనమాట నీట్గా ఇలా అనేది అంటించడమే, జస్ట్ అలా అంటించేస్తే చూడండి ఇలా. ఇప్పుడు చూడండి చూడండి నెట్ మీద ఇలా గజిబిజిగా అంటించేసాను. అంటించేసిన తర్వాత ఇవి స్టోన్స్ కూడా గజిబిజిగా కుట్టేశాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను చెప్పాను కదా మీకు స్టా స్టార్టింగ్లో ఏం చెప్పానంటే, ఇక్కడ చూడండి, ఇక్కడ రండి. ఇక్కడ వచ్చిన తర్వాత కింద దారం కట్ చేసుకుని తీయాలని చెప్పాను కదా. ఆ గా దారం కట్ చేసుకుని పైకి లాగిన తర్వాత ఇది ఇలా నీట్గా ఈ దారం అనేది ఇలా లాగండి. లాగంగానే ఇలా మీరు ఇలా లాగంగానే ఈ దారం ఎంత పట్టుకుని లాగితే మీరు అంత అనేది ఓపెన్ అవుతూ వచ్చింది. ఇలా చుట్టూ ఓపెన్ అయిపోయింది. ఇలా ఇలా దారం అనేది లాగేయడమే. ఇలా ఇలా లాగేస్తుంటే అది ఓపెన్ అయిపోతూ వచ్చింది. వచ్చేసిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ అనేది ఓపెన్ అయిపోయింది చూసారా, మొత్తం మొత్తం నెట్ అనేది ఓపెన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే కత్తెరతో ఇలా పట్టుకుని ఫస్ట్ ఇక్కడ నుంచి ఇలా కట్ చేసుకోండి. చేసుకుని నెట్ అనేది ఇలా చివరిగా ఇలా చూడండి, ఇలా ఇలా అనేది నీట్గా ఇలా ఇలా కత్తెరతో ఇలా కట్ చేసుకుంటూ ఇలా వెళ్తుంటే చూడండి ఆటోమేటిక్లీగా కట్ అయిపోతుంది, నీట్గా కట్ అయ్యిద్ది. ఇలా చివరి నుంచి ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళాలి ప్రతిదీ కూడా అంతే మై డియర్ ఫ్రెండ్స్. ఇక్కడ మరొకసారి చూపిస్తాను చూడండి. ఇలా కూడా ఈ ఏదైతే ఇలా డౌన్స్ ఉన్నాయి చూసారా, ఇలా ఇక్కడ అనేది కరెక్ట్గా చివర్లో కట్ చేసుకుంటూ వెళ్ళాలి కత్తెరతో. ఇలా కట్ చేసుకుంటూ వెళ్తే చివర్లో ఇలా అనేది ఇక్కడ మీకు పూర్తిగా ఇలా నెట్ అనేది కట్ అవ్వడం అనేది ఫినిషింగ్గా చూస్తారు మీరు. ఈ ఫినిషింగ్ చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా చివరి నుంచి కట్ చేసుకుంటూ రావాలి. ఇలా అటు ఇటు చుట్టూ చుట్టూ కూడా ఇలాగే కట్ చేసుకుంటూ రావాలి, వస్తేనే ఇది. చూడండి నెట్ అనేది ఎలా ఫిక్స్ అయిపోయింది చూసారు కదా. ఈ ఫిక్స్ అయిపోవడం అనేది నెట్ అనేది ఇదే అన్నమాట రహస్యం నెట్ అనేది. అర్థమైంది కదా my dear friends. ఇలా అనేది మీరు నీట్గా నెట్ అనేది ఫిక్స్ చేసుకోండి. ఇప్పుడు నెట్ మీద వర్క్ కూడా చేసేద్దాం కంప్లీట్గా. చూడండి ఈ నెట్ మీద అంటే జర్దోసి అనేది కుట్టడం అనేది చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇలా అనేది ఏంటంటే ఇక్కడ ఈ స్టోన్ చుట్టూ ఏంటంటే జర్దోసి అనేది కుట్టడం అనమాట. అంటే జర్దోసి అనేది నీట్గా ఇలా వన్ బై వన్ స్టిచ్ అనేది వేసుకుంటూ నీట్గా ఈ కుట్టుకుంటూ వెళ్ళి నీట్గా ఇలా అనేది హోల్లోకి వెళ్ళి ఇలా ముడి అనేది వేసేయడమే. వేసేస్తే చూడండి ఇక్కడ ఇక్కడ ఏంటంటే కాటన్ దారం అనేది తీసుకుని నీట్గా మీరు జర్దోసి అనేది ఇలా వన్ బై వన్ స్టిచ్చెస్ అనేవి చేసుకుంటూ నీట్గా మీరు ఈ చుట్టూ జర్దోసి అనేది కుట్టేయవచ్చు. కుట్టేస్తే ఈ స్టోన్ చుట్టూ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది నెట్ మీద. ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. వేసేయంగానే చూడండి ఇప్పుడు వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా అనేది జర్దోసి అనేది ప్రతిదీ కూడా నిండుగా కుట్టుకోవచ్చు. చూడండి చుట్టూ అనేది వర్క్స్ వర్క్స్ అనేవి చేసుకోవాలి మీరు. చుట్టూ అనేది ఇలాంటి జర్దోసి వర్కులు అనేవి చేసుకోవాలి. ఇలా వచ్చి ఒక కుట్టు, ఇంకోటి అనేది వెనక్కి ఇలా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత వెనక్కి ఇలా కుట్టిన తర్వాత దాని మధ్యలో ఉంచి మళ్ళీ ఆ కాటన్ దారం అనేది ఇలా తీసుకురావాలి. చూడండి ఇలా తీసుకొచ్చి దాని మధ్యలోంచి మళ్ళీ చూడండి చూడండి ఇక్కడ ఒక చిన్న ముక్క అనేది ఇలా వదిలేసిన తర్వాత ఇలా అనేది ఇక్కడ చివర్లో, ఈ చివర్లో అన్నమాట, ఈ చివర్లో ముడి వేసేయాలి. ఇక్కడ చివర్లో అనేది ఈ నీట్గా ఈజీగా మీరు ప్రశాంతంగా వేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత చూడండి ఇక్కడ అనేది ఈ జర్దోసి అనేది ఇలా అన్ని కుట్టాలి. ఇలా అనేది ఏంటంటే జర్దోసి అనేది నీట్గా మీరు ఇలా ముక్కలు ముక్కలు తీసుకుని ఇలా ఒక ముక్క వేసి ఇంకో ముక్క అనేది ఇలా కుట్టి ఇలా వెనక్కి వచ్చేయడమే. ఇలా వెనక్కి వచ్చేసిన తర్వాత ఇక్కడ అనేవి రెండు కుట్లు అనేవి కుట్టుకోవాలి వెనకాల. ఇలా మధ్యలోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి మళ్ళీ ఇలా అనేది ఈ జర్దోసి ముక్క అనేది ఇలా కుట్టేసిన తర్వాత ఇక్కడ అనేది ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి ఇలా అనేవి ప్రతిదీ చుట్టూ కూడా అలా అలా నిండుగా కుట్టేయాలి. కింద ఉన్న దారం మాత్రం కట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి మీకు ఏదైతే మీకు నెట్ ఉంది చూసారా, ఆ నెట్ మీద ఏంటంటే బరువు వేయవద్దు దయచేసి. ఆ బరువు అనేది వేయడం వల్ల ఆ క్లాత్ చిరిగిపోతుంది. నేను చెప్పడానికి కారణం ఏంటంటే మోస్ట్లీ మీకు ఇది బరువు వేయకుండా నీట్గా లూజు చేత్తో ఇలా కుట్టేయండి. లూజుగా లూజుగా ఉండాలి చెయ్యి అనేది. కుడితేనే మీకు ఈ నెట్ అనేది ఆగుతుంది. అంటే ఉతికిన తర్వాత ఏమవుదు, ప్రశాంతం ఉంటుందన్నమాట. కానీ హ్యాండ్ అనేది లూజుగా ఉండాలి. ఆ లూజుగా కుడితేనే ఇవి ఆగుతాయి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. చూడండి నెట్లో మరి మరొక విషయం కూడా ఉంది. ఇక్కడ కాటన్ దారం అనేది ఏంటంటే మీకు గట్టిగా లాగడం వల్ల నెట్టుని చింపేసే అవకాశం ఉంది ఎక్కువ ఎక్కువ పర్సంటేజ్ అనేది. అందుకని నేను చెప్పేది ఏంటంటే నైస్గా పట్టుకోండి ఆ కాటన్ దారాన్ని. నైస్గా పట్టుకుని ఇలా ప్రశాంతంగా మీరు చాలా తేలిగ్గా ఇలా తిప్పుకుని నీట్గా అక్కడ అనేది దాని పక్కనే మళ్ళీ ఇలా దారం తీసిన తర్వాత ముడి అనేది కరెక్ట్గా ఇలా లాగండి. మీరు ఎక్కడో తాక కుట్టు వేసి మళ్ళీ మీరు ఏదైతే ముడి లాగడం వల్ల ఇక్కడ నుంచి ఇలా చిరుగుతూ వచ్చింది. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఇలా చిరుగుతూ వచ్చింది. ఇక్కడ ఇక్కడ దాకా వేసి ఇక్కడ ఒక కుట్టు వేసిన తర్వాత ఇంకో ఇక్కడ ఒక కుట్టు వేసి మళ్ళీ మీరు ముడి వేస్తే ఇక్కడ నుంచి ఇలా చిరుగుతూ వచ్చింది. అలా కాకుండా ఎక్కడ వేసారో అక్కడే ఇలా తీసి ఇక్కడ నుంచి మళ్ళీ వేసి ఇలా ముడి వేసేయండి. ఎక్కడ ఉందో అక్కడే ముడి వేసేయండి. ఇలా ఉంటే ఇలా నీట్గా ముడి పడిపోతుంది. ఇలా దారం కట్ చేసేయవచ్చు. కింద దారాలు అనేవి చూడండి, కింద దారాలు అనేవి కత్తెరతో ఇలా పట్టుకుని నీట్గా ఇలా చూడండి, నేను కత్తెరతో కట్ చేస్తున్నాను చూసారా. ఇలా ఎక్కడికక్కడ కింద దారాలు అనేవి వెనకాల దారాలు అనేవి నీట్గా ఇలా కత్తెరతో ఇలా కట్ చేసుకోండి. ఇది కూడా చాలా అవసరమైన పాయింట్ అన్నమాట. ఇది మీరు గ్రహించాల్సిన అవసరం చాలా చాలా ఉంది. ఎక్కడ దారాలు ఉంటే అక్కడ ఇలా పట్టుకుని ఇలా కత్తెరతో ఇలా కట్ చేసుకోండి చాలు. ఓకేనా? చూడండి, ఫైనల్గా ఏంటంటే ఇది కంపల్సరీగా మీరు సిల్వర్ బీడ్స్ తీసుకుని ఒక గోల్డ్ చమ్కీ పెట్టుకుని ఇలా అనేది ముడి అనేది ప్రతి దానికి వేసేయండి. చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే మీరు చక్కగా కాటన్ దారం అనేది గోల్డ్ దారం అనేది యూజ్ చేసి ఇలా రెండు కుట్లు అనేవి వేసిన తర్వాత అప్పుడు ఈ సిల్వర్ బీటు ఒక చమ్కీ అనేది పెట్టి ముడి అనేది ఇక్కడే కరెక్ట్గా దాని పక్కనే వేయాలి. వేస్తేనే అది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. లేకపోతే అది చిరుగుతుంది క్లాత్ అనేది, ఇది ఏదైతే మీకు నెట్ క్లాత్ అనేది. అందుకని దగ్గర దగ్గరగా వేసేయండి ముడి. చూసారా my dear friends, ఈ ఎలా అయితే మీరు నెట్ మీద ఎలా వర్క్ చేయాలనేది ఒక పద్ధతి, సింపుల్ పద్ధతి అనేది చూపించాను. ఎలా ఉందో చూసారు కదా. ఈ వర్క్ అంతా ఇలా చేసుకోవడమే. మీరు ఇలా చేసుకుంటే ఇవి లగ్జరీ ఎక్సలెంట్ వర్క్లో ఒక వర్క్ ఇది. మీరు కావాలనుకుంటే ఈ వర్క్ అనేది మీరు డ్రెస్కి కానీ హ్యాండ్కి కానీ కేవలం ఇంత మాత్రమే ఇంత మాత్రమే మీరు నెట్ అనేది బిగించుకోవచ్చు. ఇలా ఫినిషింగ్ అనేది ఇది సెకండ్ ఫినిషింగ్. ఫస్ట్ ఫినిషింగ్ అనేది ఒకటి ఉంది, నేను రాబోయే రోజుల్లో అది కూడా చూపిస్తాను మీకు. కాకపోతే ఏంటంటే సెకండ్ ఫినిషింగ్ అనమాట. ఇది సెకండ్ ఫినిషింగ్లో ఇలా ఉంది. ఇక్కడ మీరు అవుట్లైన్లు అనేవి జర్దోసి కుట్టేయండి, ఇవి కనిపించవు అనమాట. చాలా నీట్గా ఉంటుంది, ఎక్సలెంట్ అయిపోతుంది. అది ఫస్ట్ ఫినిషింగ్లో వస్తుంది అనమాట. వెనకాల కూడా ఏం చేయాలనేది కూడా నేను చాలా స్పష్టంగా చెప్తాను. దీంట్లో కొన్ని ట్రిక్స్ కూడా ఉన్నాయి, రాబోయే రోజుల్లో మీకు ఖచ్చితంగా మీరు చూడవచ్చు. ఇవి ఇలా అనేది మీరు లగ్జరీ వర్క్ అనేది ఇంకా హెవీ వర్క్ అనేది చేసుకోవచ్చు, ఇంకా నిండుగా మీరు వేసుకుంది. ఓకే my dear friends, ఇక maggam వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది జాగ్రత్తగా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే maggam వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే maggam వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు maggam వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన maggam వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే maggam వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు maggam వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే ఆ, గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా ఆ, వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్ ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి. తర్వాత వ్యూ డెమో వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా థ్యాంక్ యూ మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. థ్యాంక్ యూ.